అపోస్తలుడైన పౌలు
అపోస్తుడైన పౌలు
హెబ్రీయులకువ్రాసినపత్రిక
హెబ్రీయులకువ్రాసినపత్రిక
6వ అధ్యాయము
6వ అధ్యాయము
1వ వచనము నుండి
1వ వచనం నుండి
8వ వచనము వరకు.
8వ వచనం వరకు.
కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి
కాబట్టి నిర్జీవ క్రియలను
మారు మనసు పొందుటయు
మారు మనసు పొందుటయు
దేవుని అందలి విశ్వాసమును
దేవుని అందలి విశ్వాసమును
బాప్తిస్మములను
బాప్తిస్మములను
గూర్చిన బోధయు
గూర్చిన బోధయు
హస్త నిక్షేపణమును
హస్త నిక్షేపమును
మృతుల పునరుద్ధానమును
మృతుల పునరుద్ధానమును
నిత్యమైన తీర్పును
నిత్యమైన తీర్పును అను
అను పునాది
పునాది
మరలా వేయక
మరలా వేయక
క్రీస్తును గూర్చిన
క్రీస్తును గూర్చిన
మూలోపదేశము మాని
మూలోపదేశము మాని
సంపూర్ణుల మగుటకు
సంపూర్ణములమగుటకు
సాగిపోదము.
సాగిపోదుము.
దేవుడు సెలవిచ్చిన ఎడల
దేవుడు సెలవిచ్చిన ఎడల
మనమాలాగు చేయుదము.
మనమాలాగు చేయుదుము.
ఒకసారి వెలిగింపబడి
ఒకసారి వెలిగింపబడి
పరలోక సంబంధమైన
పరలోక సంబంధమైన
వరమును రుచి చూచి
వరమును రుచి చూచి
పరిశుద్ధాత్మలో
పరిశుద్ధాత్మలో పాలివారై
పాలివారై దేవుని దివ్య వాక్యమును
దేవుని దివ్య వాక్యమును
రాబోవు యుగ సంబంధమైన
రాబోవు యుగ సంబంధమైన
శక్తుల ప్రభావమును
శక్తుల ప్రభావమును
అనుభవించిన తరువాత
అనుభవించిన తరువాత
తప్పిపోయిన వారు
తప్పిపోయిన వారు తమ విషయములో
తమ విషయములో దేవుని కుమారుని
దేవుని కుమారుని
మరలా
మరలా
సిలువ వేయుచు
సిలువ వేయుచు బాహాటముగా
బాహాటముగా ఆయనను
ఆయనను
అవమానపరచుచున్నారు.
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 గనుక మారు మనసు పొందునట్టు పొందునట్లు అట్టి వారిని మరలా
గనుక మారు మనసు అట్టి వారిని మరలా
నూతన పరచుట
నూతన పరచుట అసాధ్యము.
అసాధ్యము.
ఎట్లనగా
ఎట్లనగా భూమి తన మీద తరచుగా
భూమి తన మీద తరచుగా కురియు వర్షమును త్రాగి
కురియు వర్షమును తాగి ఎవరి కొరకు
ఎవరి కొరకు వ్యవసాయము చేయబడునో
వ్యవసాయం చేయబడును
వారికి అనుకూలమైన
వారికి అనుకూలమైన
పైరులను
పైరులను ఫలించుచు
ఫలించుచు దేవుని ఆశీర్వచనము పొందును.
ఆశీర్వచనము పొందును.
అయితే ముండ్ల తుప్పలను
అయితే ముండ్ల తుప్పలను
గచ్చ తీగెలను
గచ్చ తీగలను
దాని మీద పెరిగిన ఎడల
దాని మీద పెరిగిన ఎడల
అది పనికిరానిదని
అది పనికిరానిదని
విసర్జింపబడి
విసర్జింపబడి
శాపము పొందతగినదగును.
శాపము పొందతగినదగును.
తుదకది కాల్చివేయబడును.
తుదకది కాల్చివేయబడును.